హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లురు బోరా? మేమైతే మస్తున్నాము. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో అనమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి కొంచెం లేట్ లేచిన, పని అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నా. అత్తమ్మ కూడా డ్యూటీకి వెళ్ళిపోయింది నైన్ లోపు. చాయ్ పెట్టిన అత్తమ్మ కోసం ఆలుగడ్డ కర్రీ రైస్ అయితే పెట్టిన, మేము ఏదైనా టిఫిన్ చేసుకుందామని చెప్పేసి. పుట్టిదానికైతే ఉగ్గుడకబెట్టి తినిపిస్తుండు బాలు, ఆమె సరిగ్గా తిన కూడా తింటలేదు. కానీ యూట్యూబ్లో ఒక ఆమెది వీడియోస్ చూస్తుంటా అనమాట నేను. ఆ వీడియోస్ చూస్తూ ఎప్పుడు ఇదే వీడియోస్ చూస్తావు, ఆమె మంచిగా చేస్తుంది నువ్వు మంచిగా చేయవు అంటుంది అని చెప్పేసి అంటుండు ఇక్కడ.
మస్తు ఉంటుంది. ఏమన్నా పరిశ్రమ మా పెళ్ళిళ్ళతో, అందుకని అందరు పిల్లలకు అబద్ధాలు చెప్పారు. పిల్లలకి నిజాలు చెప్పొద్దు, పిల్లలకి నిజాలు చెప్పొద్దు,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అబద్ధాలు చెప్పాలి. పిల్లలకు అబద్ధాలు చెప్తేనే మంచిగా అనిపిస్తుంది. నిజాలు చెప్తే ఏమనిపిస్తుంది? పురుగు ఉంటుంది, పురుగు ఉంటుంది.
ఎందుకు?
ఇప్పుడు ఏంది డైరెక్ట్ చెప్పు, నిజమా అబద్ధమా?
నిజమే.
ఏంటి
మంచిగా చేస్తుంది వీడియో, మంచిగా చేస్తుంది వీడియో,
అబ్బా సాయిరామ్.
మంచిగా మాట్లాడుతుంది.
మరి నువ్వు మాట్లాడచ్చు కాకన్నా,
నాతో టైటిల్ ఉంటే నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తాను యూట్యూబ్.
మరి నీతోటి కాదు, మళ్ళీ తొలలని చేసేటప్పుడు కూడా ఏదో ఒకటి.
అరే రే పిల్ల తింటుంది కదా. Happy Krishnashtami, Krishnashtami,
Sir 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 ఏంటి సార్ అది?
కృష్ణాష్టమి కాదు వాళ్ళు, కృష్ణాష్టమి
కృష్ణాష్టమి అంట, కృష్ణాష్టమి అంట.
అంట. జోక్స్ వేసుకుంటూ ఆడిపించుకుంటూ అయితే పుట్టిదానికి తినిపిస్తుండు బాలు. కొంచెం కొంచెం తింటుంది, కొంచెం మొత్తం బయటికే ఉముస్తుంది, తింటలేదు సరిగ్గా. మార్నింగ్ అయితే చపాతి అయితే చేసుకున్నాము. తినేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి పొట్టిదాన్ని అయితే రెడీ చేద్దాం అనుకున్నాం, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని. తిన్నా తింటావు, పండ్లు తోమలేవు ఇంకా టైం.
నేను అసలు పనులు తోమకుండా పానం పైన పది కోట్లు పెట్టినా తినాలా నేను, పానం పైన పది కోట్లు పెట్టినా తినాలా నేను, పది కోట్ల వస్తువులు. నీ లెక్క కాదు, పండు తోమకుండా పాష్ కాశ్మీర్ తింటావు, పాష్ కాశ్మీర్ తింటావు.
జరుగు. పాష్ కసు మీదనా? పాష్ కసు మీద పండ్లు తోమకుండా తింటా.
మరి
అది దాని మీనింగ్ నీకు తెలుసా కనీసం?
తెలియకనే కదన్నా నేను ఊళ్ళో పెరిగేది ఉంటుంది మంచిగా.
ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక టైంపాస్గా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటుంటాడు, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే రోజు డ్యూటీకి పోతాడు కదా, ఎప్పుడైనా ఇంటికాడ ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఫుల్ టైంపాస్ అవుతుంది నాకు పొట్టిదానికైతే. వెదర్ అయితే డైలీ చల్లగానే ఉంది. నేనైతే ముగ్గు పెట్టుకున్నా ఈరోజు, మంచిగా అనిపిస్తుంది. వాటర్ పోసిన చెట్లకి అట్లా అని చెప్పేసి వాటర్ పోయినాయి. ఇది ముగ్గు అయితే ఫోన్లో చూసి అయితే ట్రై చేసిన, ఇల్లు ఊకడం తుడవడం కూడా అయిపోయింది. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందుకే పూజ పెట్టుకోవాలి ఇంట్లో. ఫ్రైడే రోజే పెట్టుకున్నా, ఇక మళ్ళీ పండుగ కదా అని చెప్పేసి తలస్నానం చేసుకొని దేవునికి పూజ పెట్టి గుడికి అయితే పోయేసి వచ్చిన. మంగళవారం రోజు కూడా టెంపుల్కి పోయిన ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక్కడ పొట్టి సతాయిస్తుందని చెప్పేసి బాలు ఏం చేస్తుండో చూడండి మీరే. పొట్టిదానికైతే బేబీ లెర్నింగ్ వీడియోస్ అంటే మస్తు ఇష్టం. దాంట్లో అయితే లూకస్ అయితే ఇట్లే డ్యాన్స్ చేస్తాడు, అందుకే బాలు కూడా ఇట్లా చేసి చూపిస్తుండు. తనైతే మస్తు ఇష్టం. ఆ వీడియో చూస్తే వాళ్ళు పొట్టిదానికైతే ఎక్కడ లేని ఆనందం వస్తుంది. టిఫిన్ తినేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసి అప్పుడు పొట్టిదాన్ని అయితే రెడీ చేద్దాం అనుకున్నాము. ఇక్కడైతే బాలు వాటర్ బాటిల్స్ అయితే పడుతుండు. ఒక సైడ్ అయితే కిచిడి చేసి పెట్టేసిన, పొయ్యి మీద పెట్టిన, ఆల్మోస్ట్ అయిపోయింది. వాటర్ బాటిల్స్ కడిగి హెల్ప్ చేస్తాడు అనమాట. ఇంటికాడ ఉన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే హెల్ప్ చేస్తాడు. ఇక తినేసిన తర్వాత పొట్టిదాన్ని స్నానం చేపించి కొద్దిసేపు పడుకోబెట్టినామంటే మంచిగా పడుకుంటుంది అని అనుకున్నా, కానీ అస్సలు కూడా పడుకోలేదు ఆమె. ఎంత ట్రై చేసినా ఎంత పడుకోబెట్టినా అని అస్సలు పడుకో. టీవీ అయితే చూస్తూనే ఉంటుంది ఎప్పుడు, అదేందో ఏమో మరి.
ఎందుకంటే వాళ్ళకంటే ఊర్లో కాబట్టి ఎవరో ఒకరు ఇస్తారు కన్నా, మనకి ఎవరు ఇస్తారు చెప్పు ఈడ?
ఇదైతే మస్తు అయింది, నాకైతే మస్తు అనిపించింది. టమాటాలు వేసి చేసిన షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసిన ఎప్పుడో, కాకపోతే ఫ్రైడే వీడియో సాటర్డే వీడియో రెండు కలిపి మంచిగా ఎడిట్ చేసిన. ఇక అది స్టోరేజ్ ఎక్కువైందని చెప్పేసి వీడియో ఎడిట్ చేసిన తర్వాత వీడియో సేవ్ కాలేదు. మస్తు కష్టపడ్డా. మినిమం ఏదైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉండే, ఇది ఓన్లీ ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంది అంతే. కాకపోతే ఏం చేస్తాం, బ్యాడ్ లక్ అంతే. నేనైతే ఫొటోస్ వీడియోస్ అయితే అన్నీ డిలీట్ చేసిన. ఇప్పటి నుండి ఫొటోస్ వీడియోస్ ఎంబడే డిలీట్ చేసుకోవాలి. ఇక్కడైతే తరుణ్ కూడా కృష్ణునిలాగా రెడీ చేసినాము. మా పొట్టి చూడండి, చిన్ని గోపిక అసలు. ఫొటోస్కి వీడియోస్కి అయితే మంచి మంచి స్టిల్ ఇస్తుంది మా పొట్టిది. చిన్నారి పెళ్లి కూతురులాగా ఎంత క్యూట్గా ఉందండి చూడండి. నా దిష్టి అయితే ఖచ్చితంగా తగిలింది. రాధమ్మలాగా అయితే రెడీ చేసినాము. ఇక్కడ కృష్ణుడు తింటాడు కానీ మా పొట్టిది అయితే కృష్ణుడు ఎంత క్యూట్గా తింటుంది చూడండి అసలు, ఇంత కూడా గ్యాప్ ఇవ్వకుండా. పైన అయితే వీడియోస్ ఫొటోస్ తీద్దామని చెప్పేసి పైకి అయితే వస్తున్నాము. ఫొటోస్ వీడియోస్ అయితే సూపర్ వచ్చినాయి. బయట కొంచెం ఎండ కూడా కొడుతుంది, వెదర్ కూడా మస్తు ఉంది కాబట్టి ఫొటోస్ వీడియోస్ అయితే సూపర్ వచ్చినాయి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you for watching అండి. మా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.